తెలుగు సినీ రంగంలో ఒక విలక్షణ నటుడిగా ఏ పాత్ర వేసినా ఆ పాత్రకు జీవం పోసిన మహానటుడు కోట శ్రీనివాసరావు మరణం సినీ రంగానికే కాక తెలుగు ప్రజలకు కూడా బాధాకరమైన సంఘటన అని స్వర్ణలయ వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు లక్కరాజు సాయి అన్నారు. మారీసుపేటలోని తన కార్యాలయంలో ఆయనకు ఘన నివాళులర్పించారు. మహానటుడు కోట శ్రీనివాసరావు మరణం తెలుగు వారికి తీరని లోటు అని స్వర్ణలయ వేదిక అధ్యక్షులు లక్కరాజు సాయి అన్నారు. కోట శ్రీనివాసరావుతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సామాజిక సాంస్కృతిక సేవా సంస్థ స్పందన ద్వారా ప్రముఖ నటులు గోవిందరాజుల సుబ్బారావు స్మారక అవార్డుని అందుకున్న నాటి జ్ఞాపకాల్ని లక్కరాజు సాయి ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఏ పాత్రకైనా జీవం పోసే నటుడు మహానటుడు కోట శ్రీనివాసరావు అంటూ లక్కరాజు సాయి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నటులు హేమంత్, రమణయ్యలు ఉన్నారు.
రుణపడి ఉన్నటువంటి సన్మానాలు కొన్ని ఉంటాయండి, అందులో ఇది ఒకటండి. సో నా జన్మలో నేను మీరు చూపించినటువంటి ప్రేమకి ముఖ్యంగా లక్కరాజు సాయి గారిని, రాజా గారు నా ఇంటికి వచ్చి మాట్లాడినప్పుడు ఒక one and half month two months back అండి మాట్లాడినప్పుడు జీజీ కృష్ణ గారు పెద్దలు, ఆయన గ్రేట్ ఎడిటర్ అండి, మన శంకరాభరణం ఆ పిక్చర్స్ అన్నిటికీ వేరే ఎడిటర్ వారే.
సంగీత సాంస్కృతిక సంస్థ స్వరలయ తరఫున ఎంతోమంది దిగ్గజాలను, లబ్ధ ప్రతిష్టలను ప్రతిష్టాత్మకంగా tenali పిలుచుకొచ్చి కళామతల్లి ఒళ్ళో వారికి సత్కరించే భాగ్యం నాకు కలిగింది. ఈ సందర్భంగా దాదాపు ఇరవై ఏడేళ్ల క్రితం కోట శ్రీనివాస గారు యాభై ఆరేళ్ల వయసులో tenali తీసుకొచ్చి అత్యంత పెద్ద పురస్కారాన్ని అందించడం జరిగింది. ఈరోజు వారు లేరు. అయితే వారిని జ్ఞప్తి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్ పదకొండున సుప్రసిద్ధ నటులు, tenali చెందిన సీనియర్ నటులు గోవిందరాజు సుబ్బారావు గారి స్మారక అవార్డుని వారికి అందజేయడం జరిగింది. ఆ సందర్భంగా సిరివెన్నెల సీతారామ శాస్త్రి, వేటూరి సుందరరామమూర్తి, దైవజీ శర్మ, ఆ రోజుల్లో ప్రసిద్ధ హాస్య నటులు గుడ్డు హనుమంతరావు, గౌతమ్ రాజు, అనంత్, అలాగే చాలామంది, ఒకళ్ళిద్దరు కాదు, వచ్చి హాస్య కదంబాన్ని నిర్వహించారు. అద్భుతంగా మనం ఆ రోజు ఎన్టీఆర్ కళ్యాణ మండపంలో చేసుకున్నాము. ఈ రోజున వారిని జప్తి చేసుకో జరుగుతుంది. మా మన తెనాలిలో ఆ సత్కారం పొందినాక తొంభై ఎనిమిదిలో తొంభై తొమ్మిదిలో వారు బీజేపీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా గెలిచి ప్రజాసేవ కూడా కొన్నాళ్ళ పాటు చేశారు. వారిని మా పదిహేను రోజుల క్రితం మిత్రులంతా కలిసి వెళ్దామని నిర్ణయించుకున్నాము. కొన్ని అవాంతకాలం కొద్దిగా లేట్ అవ్వగానే ఈ రోజున ఈ దుర్వార్త వినాల్సి వచ్చింది. కోట శ్రీనివాసరావు గారు నటులు ఒకవేళ ఆంగ్లంలో అంటే ఫారెన్లో కనుక పుట్టి ఉంటే ఆయన ప్రపంచ ప్రసిద్ధి నటులు అయి ఉండేవాళ్ళు. అటువంటి గొప్ప నటులు, అటువంటి నటుల్ని సత్కరించే భాగ్యం మనకి, మా సంస్థకి, మా తెనాలికి కలిగినందుకు గర్వపడుతూ.
మరణించారంటే అది చాలా విషాదకరమైన వార్త. నటనా రంగానికి కానీ సినిమా రంగానికి కానీ తీరని లోటు. ఆ మహానుభావుడు ఏ పాత్ర ఇచ్చినా కూడా పాత్ర జీవం పోసేవాడు. మరణం ఖరీదుతో స్టార్ట్ చేసిన నట జీవితాన్ని మన ప్రతిఘటనతో ఉవ్వెత్తున ఎగిసిపడిన మహానటుడు. అప్పటి నుంచి తిరుగు లేకుండా మహానటుడు సాగిస్తున్నాడు నటనని. దాన్ని మన సొల్లయ్య వారు వారిని తీసుకొచ్చి సన్మానించడం కూడా.
ఓకే సార్, అందరికీ నమస్కారం. ఈరోజు కోట శ్రీనివాసరావు గారు లేరు అంటే చాలా బాధాకరంగా ఉంది. ఆయన నటన చాలా అమోఘం. యమలీలలో కానివ్వండి, హలో బ్రదర్ సినిమాలో కానివ్వండి, ప్రతిఘటనలో కానివ్వండి, ఇంకా చాలా చాలా సినిమాల్లో, అహనా పెళ్ళంటలో కూడా ఆయన పేనాస్థలం అనేది ఎలా ఉంటుంది అనేది బాగా చూపించారు. అలాంటి మహానుభావుడిని కోల్పోయాం కనుక.